అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక టేస్టీ రెసిపీని రెడీ చేసుకుందామండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమైనా లేనప్పుడు అయినా సరే ఈ సమ్మర్లో ఎక్కువగా చేసుకోవాలనుకుంటాం కదా, మజ్జిగ పులుసు అండి. ఆ మజ్జిగ పులుసు ఎలా రెడీ చేయాలో చూద్దామా టేస్టీగా. ఒక కప్పు పెరుగును తీసుకుంటున్నాను నేను ఒక బౌల్లోకి. ఇది కొంచెం తీయటి పెరుగైనా పర్వాలేదు, కొంచెం పులిసిన పెరుగైనా పర్వాలేదు. కొంతమంది అలా ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు కదా. మన ఇంట్లో ఏ పెరుగుంటే ఆ పెరుగు. ఇలా ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. కొంచెం తీపి పెరుగు అయితేనే బాగుంటుందండి. ఇలా ఒక కప్పు తీసుకొని ఈ కప్పు పెరుగుని కొంచెం ఇలా మనం విస్కర్తో బీట్ చేసుకుందాం. ఉండలు ఏమి లేకుండా పలుకులు పలుకులుగా కాకుండా ఇట్లా మనం బీట్ చేసుకుందాం. అవసరమైతే మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చక్కగా మజ్జిగలాగా మిక్సీ పట్టుకోవచ్చు. మెత్తగా పెరుగంతగా కూడా గడ్డలు లేకుండా కరుగుతుంది కదా. మిక్సీలో అయితే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కానీ టేస్ట్ ఇలా చేసుకుంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. విస్కర్తో కానీ మనకు మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఒక కప్పున్నర వాటర్ తీసుకుంటున్నానండి నేను ఈ పెరుగులోకి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దీన్ని మొత్తం అంతా కూడా విస్కర్తో బీట్ చేసుకున్న తర్వాత ఒక కప్పున్నర వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఉండలేమి లేకుండా చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. ఈ వాటర్ అనేది ఈ క్వాంటిటీ పెరుగుకి సరిపోతుందండి. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఒకటిన్నర వాటర్ తీసుకుంటే ఒక కప్పుకి. చూడండి, అంటే మనం తీసుకునే పెరుగుని బట్టి ఉంటుంది. అది పలచగా ఉంటే కొంచెం తక్కువ వాటర్ పడతాయి, కొంచెం చిక్కటి పెరుగు అయితే కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి. చూడండి, కరెక్ట్గా ఉంది కదా, చిక్కగా ఉంది చక్కగా. అలాగే ఇప్పుడు మనం ఈ తాలింపు కోసం చూడండి, ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఒకటి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చి, నాలుగైదు మజ్జిగ మిరపకాయలు తీసుకున్నానండి. పోపులోకి చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా ఈ మజ్జిగ జార్లోకి. అలాగే ఒక స్పూను శనగపిండి తీసుకున్నానండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నిజంగా ఈ మజ్జిగ పులుసు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనం ఈ ప్రాసెస్ అనేది. ఇంకా ఎక్కువ ఈ ఎండాకాలం మనం మజ్జిగ తీసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా మజ్జిగ తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ రసం, చారు ఇలాంటివి తింటాం కదా, ఇలా మజ్జిగ పులుసు కూడా రెడీ చేసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా మంచిది. అలాగే ఈ కా ఆయిల్ కాగింది కదండి, దీనిలో ఒక స్పూను మినపప్పు, పొట్టు మినపప్పు వేసుకున్నాను. రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకుందాం. అలాగే ఇవి వేగుతూ ఉంటే చూడండి, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ హీట్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఈ పోపులు అనేది వేగుతూ ఉంటాయి. ఈలోపు మనం ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందామండి. దీనిలో ముక్కలుగా తుంపేసి ఒక ఎండుమిర్చి తీసుకున్నాం కదా. ఇంకా కారం అనేది ఇదే అనమాట మనకి. ఇది నేను మజ్జిగ మిరపకాయలు ఎక్కువ, దీనిలో కారం ఏమి వేయం కదా. ఇప్పుడు దీనిలోకి మజ్జిగ మిరపకాయలను కూడా వేసుకుందామండి. ఒక నాలుగైదు మీ టేస్ట్కి సరిపడినన్న వేసుకోండి, కానీ వెంటనే తినాలండి. ఇవి మజ్జిగ పులుసులో వేసినప్పుడు ఒక గంట అయితే నానిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా మజ్జిగ మిరపకాయలు. ఇప్పుడు అందరం ఈ సమ్మర్లో పెట్టుకుంటాం కదా, మజ్జిగ మిరపకాయలను ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఒకసారి మజ్జిగ పులుసులోకి అలాగే దద్దోజనంలోకి చాలా చాలా బాగుంటాయి. ఒకసారి దద్దోజనంలో కూడా ట్రై చేసి చూడండి. ఈసారి వీడియోలో చూద్దాం మనం. అలాగే రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. పోపు అనేది ఎక్కడ మాడకూడదు. మనం దీనిలో మజ్జిగ మిరపకాయలు కూడా వేసాం కదా, హైలో అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే ఉంచి వేయించుకోవాలన్నమాట. చూడండి అంతా కూడా వేగుతున్నాయి కదా చక్కగా. తాలింపు ఎప్పుడు కూడా తాలింపు మాడకుండా చూసుకోవటమే మనకి మంచిదండి. కూర టేస్ట్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఏది చేసినా సరే తాలింపు మాడిపోయింది అనుకోండి, టేస్ట్ అనేది తగ్గిపోతుంది, అసలు టోటల్గా మారిపోతుంది టో టేస్ట్ అనేది. ఇలా వేగిపోయినాయి చూడండి చక్కగా మనకి తాలింపు అంతా కూడా వేగింది కదా. మనకి ఈ పప్పులు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. తింటున్నప్పుడు ఈ పప్పులు తగులుతున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. జీలకర్ర కూడా మంచిగా వేగాలి దీనిలో. ఇప్పుడు ఈ వేగిన దానిలో ఒక్క స్పూను శనగపిండి వేసుకుంటున్నాను నేను. ఇది చిక్కదానాన్ని ఇస్తుంది శనగపిండి, ప్లస్ టేస్ట్ను కూడా పెంచుతుందండి మజ్జిగ పులుసుకి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎలా పొంగుతూ చక్కగా వేగుతుందో. శనగపిండి తాలింపులో వేసాం కదా, మనకి సిమ్ములోనే ఉంది స్టవ్. ఇలా వేసుకొని మంచిగా వేపుకున్న తర్వాత ఒక్క స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం పెద్ద స్పూన్తో వేసాను నేను ఇక్కడ, ఎందుకంటే మనం మజ్జిగ పులుసు పసుపు రంగులోనే ఉండాలి కదా. అలా అని ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి, ఖచ్చితంగా ఇంగువ కూడా వేసుకోవాలండి మజ్జిగ పులుసులోకి. మజ్జిగలో ఇంగువ అనేది చాలా చాలా మంచి విషయం. నిజంగా ఈ ఇంగువలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. క్యాన్సర్ని నిర్మూలించడంలో ఎక్స్పర్ట్ అండి ఇంగువ అనేది. చాలా బాగా అసలు ఇంగువని ఎక్కువ మనం ఎప్పుడూ కూడా యూజ్ చేయటం వల్ల క్యాన్సర్ కణాలు అనేది మన శరీరంలో ఉండవంట. అలా మనం ఇంగువని ప్రతి దానిలో కూడా యాడ్ చేసుకుని తీసుకోవటం మన శరీరానికి చాలా మంచిది. అలాగే ఇప్పుడు తాలింపులో లాస్ట్లో మనం ఉల్లిపాయలు వేసుకొని ఆపేసామండి, స్టవ్ ఆపేసి ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం మజ్జిగ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ తాలింపుని తీసుకెళ్ళి మజ్జిగలో వేసేద్దాం.
మజ్జిగలో వేసి చక్కగా ఈ మూకుడులో కూడా కొంచెం మజ్జిగ వేసి కలుపుదామండి. అడుగున మనకి పసుపు శనగపిండి అదంతా ఆగిపోయింది కదా, దానిలో వేసి కలిపేద్దాం. మంచి కొంచెం ఎక్కువసేపు కలుపుకోవాలండి, ఎందుకంటే పసుపు అంతా కూడా ఈ మజ్జిగ పట్టేలాగా కలుపుకోవాలి ఈ గరిటెతోటి. ఎందుకంటే మనం మజ్జిగ చేసేటప్పుడే కొంతమంది వేస్తూ ఉంటారు పసుపులో, పసుపు మజ్జిగలోనే వేసి కలుపుతారు. కానీ అలా కలపటం వల్ల ఏంటంటే పసుపు పచ్చి వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా మనం తాలింపులో వేసామనుకోండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆ పచ్చి వాసన రాదు. ఇప్పుడు మజ్జిగకి సరిపడినంత, మజ్జిగ పులుసుకు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుకోవాలండి. కలుపుకోవటం వల్ల ఇది మొత్తం పసుపు అంతా కూడా చక్కగా కలుస్తుంది అనమాట. మళ్ళీ పొయ్యి మీద పెట్టామనుకోండి వేడైతే ఇరిగిపోతుంది మజ్జిగ, అసలు అవసరమే లేదండి. ఇది సమ్మర్ కదా, అందులో చక్కగా కూల్ కూల్గా తింటేనే బాగుంటుంది. ప్లస్ మనం చలికాలం అనుకోండి కొంచెం వేడిగా తినాలనుకుంటాం, కానీ ఈ సమ్మర్లో మనకి హాట్ హాట్గా ఉంది కదా సమ్మరు, ఈ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా తింటమే చాలా బాగుంటుంది. మరి మన మజ్జిగ పులుసు రెడీ అండి. చూసారు కదా ఎంత చక్కటి మజ్జిగ పులుసు. ఎప్పుడైనా సరే మజ్జిగలో ఇంగువ డైజెషన్ కూడా చాలా బాగా చూసుకుంటుందండి. ఎవరికైనా అజీర్తి అన్నప్పుడు మజ్జిగలో ఇంగువ వేసుకొని తాగితే వెంటనే అజీర్తి అనేది తగ్గిపోతుంది. మరి ఈ మజ్జిగ పులుసు మీరు కూడా రెడీ చేసుకుంటారు కదా, ఖచ్చితంగా రెడీ చేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయటం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికి కూడా thank you, ధన్యవాదాలు.